బ్రో, ఏంటి విషయాలు? ఇప్పుడు ప్రతి శనివారం మార్కెట్ జరుగుద్ది ఇక్కడ?
ప్రతి శనివారం జరుగుతుంది.
ఓకే, ఏ రేట్ల నుంచి స్టార్ట్ అవుతాయి కోళ్ళు ఇంచుమించుగా?
అంటే కోడిని బట్టి స్టార్ట్ అవుతాయండి.
నేను కోళ్ళ మీద స్టార్ట్ అవుతలే, రేట్లు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి అని అడుగుతున్నాను నేను.
రేట్లు 1000 కాడి నుంచి స్టార్ట్ అవుతాయి.
1000 కాడి నుంచి ఎంతవరకు ఉంటుంది?
10,000 దాకా ఉంటుంది.
అంటే పందెం పుంజులు కదా, 1000 కాడి నుంచి ఎంత రేటు వరకు ఉంటాయి ఇక్కడ, ఎంత రేటు వరకు అమ్ముతారని అడుగుతున్నాను.
హైయెస్ట్ 18,000కి వెళ్ళింది అక్కడ.
ఓకే, హైయెస్ట్ 18,000 దాకా అమ్ముతారు ఇక్కడ. అంటే సంక్రాంతి కదా, రేట్లు ఎలా ఉన్నాయి? బాగా అయినా రేట్ బాగా ఎక్కువ ఉన్నాయా?
బాగా ఎక్కువగానే ఉన్నాయి.
పర్వాలేదా?
బాగా ఎక్కువ.
పండగ దగ్గర చేసింది కదా, మ్యాక్సిమం రేట్లు ఎక్కువ పెరిగిపోతాయని చెప్పేసి నాకు డౌట్ వచ్చి అడుగుతున్నాను నేను.
ఎక్కువగానే ఉన్నాయి.
ఎక్కువగా ఉన్నాయి. ఓకే, ఇది ఎంత నీ చేతిలో ఉన్నది ఏంటది?
ఇది డ్యాగ్ అండి.
డ్యాగా. ఓకే, ఎంత ఉంటుంది రేటు?
ఇది 2000.
ఆ?
2000.
2000 అంటే చూడండి, వెయిట్ ఎంత వస్తుంది ఇంచుమించుగా?
2 కేజీలు వస్తుంది.
2 కేజీలు బరువు ఉంటుందంటే 2000 అంటే కేజీ 1000 రూపాయలు చెప్పిన లెక్క ఇస్తాడు మనోడు.
పందెం పుంజు కదా.
Oh my God, okay okay.